తెలుగు రాష్ట్రాలలో వరి సాగు రూపురేఖలు మారుతున్నాయి. గతంలో సాగవుతున్న రకాల స్థానంలో నేడు అనేక నూతన రకాలు అందుబాటులోకొచ్చాయి. ఇటు తెలంగాణ, అటు ఆంధ్రప్రదేశ్లలో ప్రాంతాల వారీగా కాలానుగుణంగా చీడపీడలను తట్టుకొని అధిక దిగుబడులిచ్చే వంగడాలను శాస్త్రవేత్తలు రైతులకు అందుబాటులోకి తెస్తున్నారు. అలా హైదరాబాద్ రాజేంద్రనగర్ వరి పరిశోధనా స్థానం నుంచి విడుదలైన ఆర్ఎన్ఆర్ ముప్పై ఒకటి నాలుగు వందల డెబ్బై తొమ్మిది వరి వంగడం నెల్లూరు జిల్లాలోని వరి క్షేత్రాల్లో సత్ఫలితాలనిస్తోంది. ఈ వంగడం యొక్క విశిష్టతలు, దిగుబడుల వివరాలు సాగు చేసిన రైతుల మాటల్లోనే తెలుసుకుందాం.
ఏమాత్రం నీటి వసతి ఉన్నా వరి సాగుకు మొగ్గుచూపే మన రైతులు గత కొంతకాలంగా నష్టాలనే మూటగట్టుకుంటున్నారు. ఇందుకు గతి తప్పిన వాతావరణంతో పాటు పెరుగుతున్న చీడపీడలు, దిగుబడుల్లో నాణ్యత లోపించడం వల్ల ధర దక్కకపోవడం వంటివి కారణాలుగా కనిపిస్తున్నాయి. ఇలాంటి ఇబ్బందులను అధిగమించేందుకు ఎప్పటికప్పుడు నూతన వంగడాలను రూపొందిస్తున్నారు శాస్త్రవేత్తలు. ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయం రాజేంద్రనగర్ వరి పరిశోధనా స్థానం నుంచి విడుదలైన ఆర్ఎన్ఆర్ పదిహేను సున్నా నలభై ఎనిమిది తెలంగాణ సోనా రకం ఇప్పటికే నెల్లూరు జిల్లా రైతుల ఆదరణ పొందగా, ఈ ఏడాది ఎడగారు సాగులో ఆర్ఎన్ఆర్ ముప్పై ఒకటి నాలుగు వందల డెబ్బై తొమ్మిది రకాన్ని పండించి దిగుబడుల పట్ల హర్షం వ్యక్తం చేస్తున్నారు ఇక్కడి రైతులు.
నేను ఈ ఆర్ఎన్ఆర్ ముప్పై ఒకటి నాలుగు వందల డెబ్బై తొమ్మిది అనే రకాన్ని రెండు సంవత్సరాల నుంచి చిరుసంచుల దశలో చూస్తూ ఉన్నాను అనమాట. గత నవంబర్లో రాజనగర్ వెళ్ళినప్పుడు చూశాను ఈ వెరైటీని. వాళ్ళది ఏంటంటే అంత సారవంతమైన నేల కాదు, కొంచెం డల్గా అనిపించింది. ఆ తర్వాత వాళ్ళు ఇచ్చిన సిరిసంచుల ప్రదర్శనను తెలంగాణ ఏరియాలో గమనించడం జరిగింది. చాలా బాగుండింది. అది చూసి గత జూన్ ఇరవై తేదీ చల్లాను. చాలా అద్భుతంగా వచ్చింది పైరు, అసలు నేను ఊహించలా. తర్వాత నీరు కత్తు చాలా బాగుంది బియ్యం. ఇది పడిపోని రకం, సన్నగింజ రకం, బీపీటీ యాభై రెండు సున్నా నాలుగు చాలా ప్రాచుర్యం పొందిన రకం. అలాగే ఆర్ఎన్ఆర్ పదిహేను సున్నా నలభై ఎనిమిది కూడా ప్రాచుర్యం పొందింది. కానీ జై శ్రీరాము, కావేరి చింట్లు, హెచ్ఎంటీ సోనా కన్నా కూడా దీటైన రకంగా దీన్ని రూపొందించారు. చాలా అద్భుతంగా ఉంది.
R N R three one four seven nine paddy యొక్క విశిష్టత ఏంటంటే చాలా సన్న రకం, అంటే ప్రజలు ఎక్కువ ఇష్టపడేది సన్నాలు, అందువల్ల ఆ వరి రకం వేయడం జరిగింది. రైస్ కూడా కుకింగ్ క్వాలిటీ సూపర్గా ఉంటుంది. ఏ వరి వంగడం అయినా సరే సక్సెస్ఫుల్ అవ్వాలంటే రైతు మెచ్చుకోవాలా, అదేవిధంగా రైస్ మిల్లర్ కూడా మెచ్చుకోవాలా, ప్రజలు కూడా ఇష్టపడాలా. ఆ ముగ్గురు ఇష్టపడితే అది పది కాలాల పాటు ఉంటుంది. ఆ కోవకు చెందిందే ఈ R N R three one four seven nine. ఇప్పుడు B P T five two zero four ఏ విధంగా అయితే ప్రాచుర్యం చెందిందో, R N R one five zero four eight Telangana Sona sugarless ఎంత ప్రాచుర్యం చెందిందో ఆ విధంగానే ఈ R N R three one four seven nine అనే వరి రకం అంత గొప్ప ప్రాచుర్యం పొందద్ది. రాజేంద్ర నగర్ వాళ్ళ నుంచి వెలువరించింది అది. నూట ఇరవై నూట ఇరవై ఐదు రోజుల పంట కాలం అది. కాల పరిమితి కూడా చాలా తక్కువ, వేసుకోవచ్చు రైతులు కూడా.
RNR ముప్పై ఒకటి నాలుగు వందల డెబ్బై ఎనిమిది రకాన్ని ఐదు కిలోల విత్తనాలు హైదరాబాద్ నుంచి తెచ్చానండి. ఆర్ఎన్ఆర్ నుంచి తెచ్చి నారు పోసాను. అరవై సెంట్లకు వచ్చిందండి ఐదు కిలోలు. దీన్ని నాటిన తర్వాత పిలక దశ బాగుంది. ఆర్ఎన్ఆర్ నూట యాభై నలభై ఎనిమిది కంటే కూడా పిలక ఎక్కువగా ఉంది, దాని పిలక శాతం తక్కువ ఉంది. డ్యూరేషన్ కూడా కరెక్ట్గా వన్ ట్వంటీ ఫైవ్ డేస్కి వచ్చింది. బాగా పండిందండి. అరవై సెంట్లు రెండు పుట్లు ఏంటంటే మూడు పుట్లు దామాష అంటే ముప్పై ఐదు బస్తాలు, డెబ్బై ఆరు కిలోల బస్తాలు ముప్పై ఆరు బస్తాలు వచ్చిందండి. మార్కెట్లో అమ్ముకునే ఎలాంటి ఇబ్బంది లేదండి. మన మామూలు షుగర్లెస్ కంటే కూడా ఎక్కువ పోతాయండి. నేను విచారించానండి మార్కెట్ కూడా, మిర్యాలగూడ మార్కెట్, చెన్నై రెడ్హిల్స్ మార్కెట్, తుమ్కూరు బెంగళూరు మార్కెట్ కూడా విచారించానండి. హైదరాబాద్ కూడా చాలా హోటల్స్కి చాలా సన్నవి కాబట్టి కంపల్సరీగా వాటితో పోటీ పడేదానికే వాళ్ళు తయారు చేశారు. అదేవిధంగా కూడా ఉన్నాయి. రెండో పంట బాగా పండింది కాబట్టి మొదటి పంటలు ఎక్కువ పండుతాయి. మొదటి అంటే మాకు నవంబర్లో పోసే అదును మాకు మొదటి పంట అంటామండి నెల్లూరులో. మాకు తప్పనిసరిగా బాగా ఎక్కువ పండుతాయని నమ్మకంతోనే ఈ తప్ప నేను ఒక పదిహేను ఎకరాల దాకా వేసేదానికి రెడీ అయ్యానండి. పిలక కూడా ఆర్ఎన్ఆర్ నూట యాభై నలభై ఎనిమిది కంటే కూడా ఎక్కువ పిలక వస్తుందండి. తెగుళ్ళు చాలా తక్కువ వచ్చాయండి. మామూలుగా అయితే మంచు కాలం, రేపు తెగుళ్ళు ఆశించే కాలం అది కాబట్టి రేపు చూడాలండి, ఆ పంటలో చూడాలండి. రైతు చూసేది ఒకటేనండి, మార్కెటింగ్ బాగుందా లేదా, అన్నం రైస్ బాగుందా లేదా, ఈ రెండు చూసుకొని ఈల్డింగు ఈ ఈల్డింగు కూడా బాగా వచ్చింది కాబట్టి మొదటి పంటలో ఇంకా వస్తుంది అని చెప్పి ఆశిస్తున్నామండి. తప్పకుండా ఈ వెరైటీ క్లిక్ అవుద్దని చెప్పి మేము ఆశిస్తున్నాం.
ఈ ఎండాకాలం చూడాలని ఒక యాభై సెంట్లు నాటానండి. ఎకరాకి మూడు పుట్ల దామాషా మాకు వచ్చింది. తెగుళ్ళు తక్కువ, పంట బాగుందనిపించింది. రేపు మొదటి పంట కూడా వేసి చూసుకొని ఎక్కువ మంది రైతులకి మేము దీని గురించి చెప్తామండి. దీంట్లో పొట్ట తెలుపులు కూడా రాలేదు, ఫిల్లింగ్ బాగుంది, నీరు కత్తు బాగుంది కాబట్టి అన్నం నాణ్యత బాగుంటుంది అనుకున్నాం. ఎడగారులోనే ఇంత మాత్రం ఉంది అంటే రేపు మొదటి పంటలో ఇంకా చాలా బాగుండబోద్ది బియ్యం.
RNR ముప్పై ఒకటి నాలుగు వందల డెబ్బై తొమ్మిది సాగు క్షేత్రాన్ని నెల్లూరు జిల్లా వ్యవసాయ శాఖ అధికారులు సందర్శించి రైతుల అనుభవాలను తెలుసుకున్నారు. సన్నబియ్యం కావడంతో మార్కెట్ డిమాండ్ బాగుందని, చీడపీడలను తట్టుకొని అధిక దిగుబడులను నమోదు చేసిందంటారు నెల్లూరు జిల్లా వ్యవసాయ శాఖ సహాయ సంచాలకులు రాజ్ కుమార్.
ఆల్రెడీ జిల్లాలో ఆర్ఎన్ఆర్ పదహైదు సున్నా నలభై ఎనిమిది ఉంది. కానీ అదే రకంగా ఈ ఆర్ఎన్ఆర్ రకమే ఇది కూడా ముప్పై ఒకటి నాలుగు వందల డెబ్బై తొమ్మిది అనే రకం ఇది. చూసేదానికి చాలా బాగుంది. ఎందుకంటే చాలా సూపర్ పైనగా ఉంది. మామూలుగా ఆర్ఎన్ఆర్ పదహైదు సున్నా నలభై ఎనిమిది దీన్నే మనము తెలంగాణ సోనా అంటారు. ఇది షుగర్లెస్ వెరైటీ, ఇది చాలా పాపులర్ అయింది మన జిల్లాలో కూడా. అయినప్పటికీ దానికంటే సూపర్ పైనగా ఉంది. ఇంకోటి ఏంటంటే నూట ఇరవై నుంచి నూట ఇరవై ఐదు రోజులు ఇది కాల పరిమితి కూడా. అదేవిధంగా గింజలు కూడా వెన్నుకి వచ్చి మామూలుగా మూడు వందల పైన ఉన్నాయి. జనరల్గా ఎగారులో ఏ వ్యాన్ కూడా సక్సెస్ అయిందంటే కంపల్సరీగా అది రబీలో కూడా సక్సెస్. రైతులు కూడా వేసుకొని చూడండి, మిమ్మల్ని అందరినీ ఎకరాలు ఎకరాలు ఏమనడం లేదు. ఒకటి రెండు ఎకరాలు రైతు కూడా వేసుకొని దీన్ని సాగు చేసుకుంటే నెక్స్ట్ రాబోయే సంవత్సరాల్లో దీన్ని అధికంగా కూడా దానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులందరూ కూడా నేను తెలియజేస్తున్నాను.
మినీకిట్ దశను పూర్తి చేసుకున్న RNR ముప్పై ఒకటి నాలుగు వందల డెబ్బై తొమ్మిది రకం ఈ ఏడాది విడుదలకు సిద్ధమవుతోంది. జై శ్రీరామ్ను పోలిన అతి సన్నగింజ రకం. నూటిరవై రోజుల పంటకాలం కలిగిన ఈ రకం అగ్గి తెగుళ్ను తట్టుకుంటుంది. RNR ముప్పై ఒకటి నాలుగు వందల డెబ్బై తొమ్మిది రకం చలిని, చౌడును తట్టుకోదు. ఖరీఫ్, రబీ రెండు కాలాలకు అనువైన ఈ రకం రైతుల క్షేత్రాలలో మంచి ఫలితాలను కనబరుస్తోంది.